తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పీఠం పీఠాధిపతులు శ్రీ శ్రీ Shiva kameswari ఆనందమయి అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. శ్రావణ మాసం వచ్చేసిందిగా, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం కూడా రాబోతుంది.
అవునమ్మా,
మాసం వస్తుందంటేనే హడావిడి పడిపోతాం. ఏమేమి సిద్ధపరచుకోవాలి వరలక్ష్మి వ్రతం చేయాలంటే? ఆషాఢం అవుతూ ఉండగానే అవి కొనుక్కోవాలని ఇలా చక్కగా అంతా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈసారి వరలక్ష్మి వ్రతం మూడో వారం ఉన్నా కూడా ఆతురత, ఆనందం, ఉత్సాహం అన్నీ ఉంటాయి మహిళలందరికీ కూడా, మొదటిసారి పూజ చేసుకునే వాళ్ళకి కూడా. అయితే ఇందులో చాలా సందేహాలు ఉన్నాయమ్మా. మొట్టమొదటిగా వరలక్ష్మి వ్రతం ఆచరిద్దాం అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరం నుంచి ఫస్ట్ ప్రారంభించవచ్చా? అసలు వరలక్ష్మి వ్రతం చేద్దామంటే సిద్ధపరచుకోవాల్సినటువంటి వస్తువులు ఏంటి, ఏమేమి ఇంట్లో ఉండాలి, ఉండకూడనివి ఏంటి, niyamalu ఏంటి, ఇవన్నీ మాట్లాడదాం.
వరలక్ష్మి వ్రతం పేరులోనే ఉంది, వరాలను ప్రసాదించేటటువంటి లక్ష్మీదేవి యొక్క పూజ.
అవును,
ఏమేమి సిద్ధం చేసుకోవాలి, ఎప్పుడూ చేయని వారు చేసుకోవచ్చు, ఎప్పుడూ చేయని వారికి కూడా లక్ష్మి అవసరమేగా.
అందరికీ
ధనప్రాప్తి అందరికీ అవసరమే కదా.
కరెక్ట్.
ధనం అనేది ధనం మూలం ఇదం జగత్. అందుకని ధనం అందరికీ అవసరమే కాబట్టి అందరూ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని ఏం లేదు. దీనికి ఏమీ వంశపారంపర్యంగా వచ్చేటటువంటి నోములు కాదు.
చేసు ఆనవాయి.
లక్ష్మీదేవి పూజ, గణపతి పూజ, అలాగే శరన్నవరాత్రులు ఇవన్నీ అందరూ ఆచరించవచ్చు.
ఓ
వాటికి ఆనవాయి ఆనవాయితీతో పని లేదు. కాకపోతే వీటిలో కలశం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది వారి వారి యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది ఉంటుంది కావాల్సిన పూజ సామాగ్రి కరెక్ట్గా ఖర్చు పెడితే నూట యాభై రూపాయల్లో వరలక్ష్మి వ్రతం అయిపోతుంది.
ఉంటుందమ్మా. నూట యాభై రూపాయలమ్మా.
అంతే కదా మరి. ఒక చటాకు పూలు, ఒక కొబ్బరికాయ, రెండు అగరబత్తులు, ఒక రవికెల బట్ట అయిపోయింది వరలక్ష్మి వ్రతం.
అదేంటమ్మా అంత సింపుల్గా చెప్పేశారు, అంతేనా?
అంతే మరి. పూజా సామాగ్రి అంటే అంతే అమ్మా. పసుపు, కుంకుమ ఇది కదా.
మేమేంటి మరి అంత సిద్ధపరచుకుంటాం, ఎప్పటి నుంచో ప్లాన్లన్నీ చేసుకుంటాము.
ఏంటవుతుందంటే అమ్మా, ఇక్కడ ఆడంబర పూజలు ఎక్కువైపోతున్నాయి. పూజ మీద శ్రద్ధ తగ్గిపోతుంది, అలంకరణ మీద పెరిగిపోతుంది. స్త్రీ సోదరీమణులు అందరూ ఏం చేస్తారు తెలుసా? పదకొండు రకాల పిండి వంటలు, ఇరవై ఒక్క రకాల పిండి వంటలు, ముప్పై ఇవన్నీ వండటంలో అలసిపోయి అసలు అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకునే ఓపిక, శ్రద్ధ ఉండడం లేదు.
కరెక్ట్
ఏ పట్టు చీర కట్టాలి, ఏం ఉంచాలి, వీటిల్లోనే సమయం అవుతుంది తప్ప ఈ ఈ సమయం సింహలగ్న సమయం ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి.
కరెక్ట్.
ఆ లగ్న సమయంలో ఆ దేవతని ఎలా ఆరాధించాలి, ఎంత జపం చేయాలి, ఇది కదమ్మా కావాల్సింది, ఇది కదా పెంచుకోవాల్సింది. అంతేగాని పక్కింటి వాళ్ళు వెండి కంచం చేయించుకున్నారని నేను చేయించుకుని, లేకపోతే ఏంటి ఒక ఇరవై ఇరవై ముప్పై ఇత్తడి సామాన్లు, రిటర్న్ గిఫ్ట్లు, ఏంటమ్మా ఇదంతా? బొట్టు పెట్టి తాంబూలమి, నీకు స్తోమతుంటే రెండు రవికలు బట్టలు, ఒకటి ఇవ్వకూడదు కాబట్టి. అంతే. ఇంకా స్తోమతుంటే సువాసనకి ఇచ్చేవి చీర, పువ్వులు, గాజులు. ఈ రిటర్న్ గిఫ్ట్లు ఏంటి?
ఇవన్నీ ఇవ్వచ్చు.
పైగా ఇందులో దౌర్భాగ్యం ఈ స్టీల్ గిఫ్ట్లు, అవి ఇనుమితో చేస్తారు.
శనికి సంకేతం ఇనుము,
అవి ఇవ్వకూడదు, ఇవ్వకూడదు, తీసుకోకూడదు.
తీసుకోకూడదు. ప్లాస్టిక్ వాడద్దు మర్రో అంటుంటే ఆ ప్లాస్టిక్ గిఫ్ట్లు ఇవన్నీ ఎక్కడికి పోతుందమ్మా? ఇప్పుడు భర్తలైనా ఎంతకని భరిస్తారు? ఏంటి ఒక ఒక నిజంగా చీర కొనుక్కుని పూజ చేసుకుని ఒక వెయ్యి పదిహేను వందలు అంతా పూర్తయిపోతుంది కదా. లక్షలు ఖర్చు పెడుతున్నారమ్మా డెకరేషన్లని, ఆ సామాన్లని. ఎవరిని బాగు చేస్తున్నా ఒకసారి ఆలోచించుకోండి మనం.
అంత ఇబ్బంది పడి చేసుకోవాల్సిన అవసరం
లేకపోతే అప్పు చేసి. అందుకని చేసుకోండి వరలక్ష్మి వ్రతం.
ఏమేమి సిద్ధం చేసుకోవాలో చెప్పరు కొంచెం?
పసుపు, కుంకుమ, అక్షతలు. అక్షింతలు అనకూడదు ఎప్పుడు, అక్షతలు.
అక్షతలు.
అక్షతలు అక్షతలు కూడా ఎలా చేసుకోవాలి తెలుసా అమ్మా? ఎప్పుడు విరిగిన బియ్యంతో చేయకూడదు. క్షతం కానివి కదా, చక్కగా చూసుకోండి. దానికన్నా బాస్మతి బియ్యం చేసుకుంటే దాంట్లో కనిపిస్తూ ఉంటాయి, బాగుంటాయి.
అవును, నిండుగా కనబడతాయి.
దాంట్లో కొద్దిగా ఆవునేతి చుక్క వేసుకుని పసుపు కలిపి అక్షతలు తయారు చేసుకోండి. కొన్ని పువ్వులు, ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి పువ్వులు.
చాలు.
పైగా ఈ పువ్వుల్లో కూడా ఉందమ్మా, పక్కింటి వాళ్ళకి చెప్పకుండా కొయ్యకండి. గరుడ పురాణం ప్రకారం చాలా పెద్ద దోషం అది, చాలా పెద్ద దోషం.
<laughs> అమ్మో,
పువ్వులు దొంగతనం చేయడం అనేది చాలా పెద్ద దోషం. మొగ్గలు కోసేస్తే వచ్చే జన్మలో మూగ పిల్లలు పుడతారు.
అమ్మో, ఇన్ని ఉన్నాయి.
ఇవన్నీ మా పెద్దవాడు చెప్పారు మాకు. అందుకని వారు యజమాని ఆ మొక్కకి, ఆ ఇంటి వాళ్ళు, అవునా? వారి పర్మిషన్ తీసుకోండి కావాలంటే. వాళ్ళు కోసుకోమంటే కోసుకోండి, లేదా పొద్దున్నే వాకింగ్ బయలుదేరి మొత్తం వరలక్ష్మి వ్రతం అనగానే సంచి నిండా.
<laughs> అంతే.
అసలు మామూలుగా ఏ రోజు పుష్పం ఆ రోజే పూజ చేయాలి. ఇన్ని పువ్వులు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి, ఇక మాకంటారా, మాకు అనుష్ఠానంలో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని తప్పవు.
తర్వాత రోజు తర్వాత రోజు కానీ
అమ్మవారికి అలంకరణలు, పూజలు మాకు కొన్ని ముడిపడి ఉంటాయి.
కావాలి కాబట్టి.
ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకునే ఇది ఉండదు మాకు. ఎక్కడి నుంచి తెస్తాం? వెసులుబాటు ఏది, ఎక్కడ మొక్కలేయగలం? అందుకని సాధ్యమైనంత ఉన్నంతలో ఫ్రిడ్జ్లో పెట్టకండి వరలక్ష్మి వ్రతానికి వాడే పువ్వులు. ప్రత్యేకంగా ఒక తడిబట్ట సాయంత్రం తెచ్చుకుని తడిబట్టలో కట్టుకుని పసుపు కలిపినటువంటి గంగాజలము, పసుపు కొద్దిగా ప్రోక్షణ చేసి, శుద్ధి కావాలి కదా, పెట్టేసుకుని పూజ చేసుకోండి.
అక్కడే
ఆ ఒక్కరోజైనా ఫ్రిడ్జ్లో పెట్టకండి పువ్వులు.
అంతే. <chuckles>
ఇన్ని పువ్వులు వద్దు, ఇన్ని పువ్వులు పెడితే అలా కనపడదు కదా అలంకరణ.
అవును, చక్కగా చిన్న కలశం ఉన్నది.
చక్కగా ఒక్క దండ, ఒక చిన్న కలశం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, చేతులు అతికిస్తారు, కాళ్ళు అతికిస్తారు. కళ్ళు కళ్ళు అంటే పూర్వం ఒక కొబ్బరికాయ తయారు చేసి పిండితోటి పెట్టేవాళ్ళు. సరే, కళ్ళు చెవులు అని ఏంటిది, చేతులు కడుతూ ఉంటారు, కాళ్ళు కడుతూ ఉంటారు, ఏ భాని ఏ భాగానికి ఆ భాగం తెచ్చి కడుతూ ఉంటారు.
వాటికి మొహం అవన్నీ దిద్దేవాళ్ళు అట్లా. అవును.
అలాంటివి చేయకుండా భగవద్ ఆరాధన ఎప్పుడు బాధ వస్తుంది.
తర్వాత విడి తీసేటప్పుడైనా ఎంత బాధ అనిపిస్తుంది అమ్మా.
కాలు కాలు పీకేసి కాలు కాలు కీలు కీలు పీకేస్తామా దేవుడికి?
చేతులు అట్లా.
కాదు కదా. కలశారాధన మొదట్లో చెప్పాను, విగ్రహారాధన కేవలం ఆధ్యాత్మికత అంటే విగ్రహారాధన కాదు అని చెప్పడానికే కలశంలో ఆవాహన చేస్తాను దేవుణ్ణి.
మళ్ళీ చెప్పుకుందాం అసలు విగ్రహారాధన ఎందుకో ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం.
ఎందుకు అనేది.
అందుకని సాధ్యమైనంత వరకు నిరాడంబరంగా పూజ చేసుకోండి.
అమ్మ ఫోటో పెట్టుకోవాలా అమ్మవారిది? కలశం ఒకటి చాలా
పెట్టుకోవచ్చమ్మా, మన ఇష్టం అది, మన ఇష్టం
మన ఇష్టమే. ఇంట్లో ఇంట్లో పూజా మందిరంలో ఉన్న ఫోటోనే పెట్టొచ్చా?
పెట్టుకోవచ్చు. పైగా ఇంకొకటి, ముప్పై ఆరు నివేదనలు నీకు ఓపిక లేకపోతే చేయాలని ఎక్కడ రూల్ ఏం లేదు.
కరెక్ట్.
ఒక్క క్షీరాన్నం వండి నివేదన చేసుకోవచ్చు. అన్నం వండుతో దాంట్లో ఇంత పెసరపప్పు జీలకర్ర వేసి పులగం చేసుకోవచ్చు. అదే అన్నాన్ని ఇంత దద్దోజనం పెరుగన్నం చేసి మూడు మూడు నివేదనలు అయిపోయాయి. ఎందుకంటే అమ్మవారికి అన్నప్రసాదాలే ఇష్టం ఎక్కువ.
చక్కగా ఇష్టం.
అదే ముప్పై రకాలు, మూడు వందల ముప్పై రకాలు క్షీరాన్నము, పూర్ణమూరలు.
అన్నకలు బాగా ఇష్టమైందంటే అమ్మకి పూర్ణం బూరెలు చేస్తారు.
ఎవరో ఫారినర్ అడిగారట కదా, ఈ ఇది లోపలది ఎలా వచ్చింది లోపలికది పూర్ణం, దాని పేరే ఏంటమ్మా?
లోపలికి ఎలా వెళ్ళింది?
పూర్ణం, సంపూర్ణం, పూర్ణత్వం.
పూర్ణం, సంపూర్ణంగా, పూర్ణత్వం. కరెక్ట్.
నేను పూర్ణం బూరెలు, క్షీరాన్నము. అలాగే అమ్మా మా నాకు తెలిసి కొన్ని సాంప్రదాయాల్లో పండగ రోజు గారెలు చేయరు, ఎందుకంటే పితృకార్యాలకే చేస్తారు గారెలు.
అవును, మిన మినుములు
మినుములు గారెలు ఒక నివేదంతో సమానం, అందుకని గారెలు చేయరు. కానీ ప్రా వారి వారి ఇష్టం. అందుకని అలిసిపోకుండా సొలసిపోకుండా సమయాన్ని బట్టి సమయానుకూలంగా ఏం చేస్తారమ్మా, పొద్దున పదిన్నర, శుక్రవారం రోజు పదింటికి రాహుకాలం మొదలవుతుంది.
కరెక్ట్.
పదింటి లోపల పూజ అవ్వలేదనుకోండి పన్నెండున్నర దాకా చెయ్యరు.
చేయడానికి అవ్వదు
ఒంటి గంటకు మొదలు పెడుతున్నారు. ఏమిటి ఒంటి గంటకి రాక్షస పూజ, మూడింటికి నాలుగింటికి భోజనాలు, ఏ ఇదంతా డిస్టర్బ్ అయిపోవట్లేదు డే అంతా.
అసలు.
అందుకని ఒక ఇంకో సులువైన సలహా, తొందరగా లేచి కార్యక్రమాలు చేసేసుకుని, సింహలగ్నం ఉంటుంది ఏడింటికే, ఆ సమయంలో కొబ్బరికాయ కొట్టి ముందు పూజ చేసేసుకోండి, తర్వాత నివేదన చేసి మహానైవేద్యం చేసుకోండి.
చక్కగా అప్పుడు పెట్టుకోవచ్చు.
అంతే తప్ప పూజ మాత్రం ఎప్పుడూ డిలే చేయకండి అమ్మా. పది లోపల పూజ ఎట్టి పరిస్థితుల్లో అయిపోవాలి. మీరు నైవేద్యాలు వండినా వండకపోయినా కనీస పక్షం ఘడియలు విఘడియలు ఉంటాయి కదా, కనీస పక్షం పది లోపల పూజ అయిపోవాలి.
సాయంత్రం చేసుకోమంటున్నారమ్మా, ప్రదోష సమయంలో వరలక్ష్మి వ్రతం ఆచరించండి అంటున్నారు.
సాయంత్రము అంటే ఇంకేమో నేను కొత్తగా వింటున్నానమ్మా,
అంటే చారుమతి అదే విధంగా ఆచరించింది.
సాయంత్రం ఆచరించింది నేను కొత్తగా వింటున్నాను. చూడండి ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వారు.
వాళ్ళు చేసుకోవచ్చు, ఉండాలి ఇవి.
కాకపోతే పొద్దున్న సాయంత్రం దాకా ఉపవాసం ఉండడము ఇవన్నీ వారి యొక్క వారి యొక్క పరిస్థితులను బట్టి వారి యొక్క సమయాన్ని బట్టి. సాయంత్రం చేసుకుంటే తాంబూలం ఎప్పుడు ఇస్తారు?
మళ్ళీ అప్పటికప్పుడు అనేది అందరూ ఇవ్వరు, చాలా ఉన్నాయి ఇందులో.
పసుపు కుంకాలు పొద్దుగూకితే ఇవ్వరు కదా. అది కదమ్మా. అందుకని ఇవన్నీ ఉంటాయి కాబట్టి క్లుప్తంగా, నిరాడంబరంగా, ఆర్భాటాలు లేకుండా, ప్రశాంతంగా, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోకుండా ప్రశాంతంగా.
ఇది ముఖ్యమైన విషయం.
ఎందుకంటే పని ఒత్తిడి పెరిగిపోతే తిట్టుకుంటాం, స్ట్రెస్ ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకుంటాం.
అవును, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. కరెక్ట్.
ప్రశాంతంగా చేసుకోండి.
అవ్వలేదు అవ్వలేదని.
ముగ్గురు ముత్తైదులను పిలుచుకోండి, మీకు ఓపిక లేకపోతే
ఇది కూడా అడుగుదాం అనుకున్నాను, ఎంతమందికి తాంబూలం ఇవ్వాలమ్మా?
కనీసం ఐదుగురు లేదా తొమ్మిది, పదకొండు, ముగ్గురు.
ఐదుగురు.
అమ్మలగన్నయ్యమ్మ ముగురమ్మల మూలపటమ్మ.
శక్తి బట్టి.
ముగ్గురు, లక్ష్మి, పార్వతి, సరస్వతి.
సరే, శక్తి కొలది వాళ్ళు ఇవ్వాలనుకున్నది.
శక్తి కొలది.
ఆ తాంబూలంలో కూడా
ఇంకొకటి ఉందమ్మా దీంట్లో కూడా, తాంబూలం ఇచ్చేటప్పుడు శ్రద్ధగా ఇవ్వండి, మాట్లాడుతూ ఇవ్వకండి. ఒక దేవిని, ఆ లక్ష్మీదేవి ఆ స్వరూపంగా మీ ఇంటికి వచ్చిందని భావన చేసి చక్కగా శ్రద్ధగా పసుపు రాసి భగవంతుడికి ఎలాగైతే పూజ చేస్తారో అంతే శ్రద్ధాభక్తులతో తాంబూలం ఇవ్వండి.
ఇవ్వాలి.
ఇది చాలా అవసరం. అంతేగాని మీ అబ్బాయి ఎలా ఉండారు, ఈవేళ పరమాన్నం వండాను, గారెలు వండారని బొట్టు పెడుతూ కాకుండా ఊరిని అది కాకుండా ఇంకోటి, వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలంతో పాటు ఒక చిన్న స్వీట్ ఇవ్వండి, మధురం.
ఎప్పుడు వచ్చారు ఊరు నుంచి? మధురం
నోరు తీపి చేసుకుని వెళ్తారు ముత్తైదువులు. ఓకేనా? తీయగా ఆశీర్వదిస్తారు.
తీయగా. తాంబూలంలో ఉండాల్సిన ముఖ్యమైనటువంటివి
మూడు తమలపాకులు, రెండు వక్కలు, రెండు అరటిపళ్ళు, మీకు స్తోమత ఉంటే రెండు బ్లౌజ్ పీసులు, ఒక్కటి పెట్టకూడదు, రెండు బ్లౌజ్ పీసులు పెట్టాలి, లేదా చీర జాకెట్ పెట్టాలి, అంతే.
రెండు బ్లౌజ్ పెట్టాలి.
ఇంకంతకన్నా ఏం అవసరం లేదు, చాలు.
ఇవి చాలు, అంతే తప్ప గిఫ్ట్ల పేరుతోటి అదనంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదంట.
అంతకన్నా వద్దు. ఇక్కడ వ్రతం చేసుకోమని నువ్వు సుఖంగా ఉండమంటే పంచిపెట్టమని ఎవరు చెప్పారు?
నిజం,
ఎక్కడ పైగా అమ్మ సనాతన ధర్మంలో చేసేటువంటి ఏ వ్రతాలు డబ్బు ఖర్చు అయ్యేవి కాదు. మీరు గమనించండి, కావాలంటే పసుపు కుంకుమే ప్రాధాన్యం ఉంటాయి
ఎక్కువగా. అవును,
ఏవి డబ్బులతో ఖర్చు పెట్టేవి ఏవి కాదు. ఇవన్నీ పెరిగిపోతున్నాయి అంతే. అంతా ఆవిడ పెరుగుట విరుగుట కొరకే
ఈ విధంగా చేసుకోవాలి అంతే. తెలుసుకోవాలి ఈ చిన్న విషయాలు.
అంతే అమ్మా.
చక్కగా వివరించారు. విన్నారు కదా, ఈసారి వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించుకోవాలని ఆలోచిస్తున్న వాళ్ళు చక్కగా ఇలా సింపుల్గా చేసుకుందాం. చేసుకునే ఉంటాం మీరు నేను అందరం, బాగా చేయాలి, గ్రాండ్గా చేయాలి, లక్ష్మీ అమ్మవారికి ఎంత చేస్తే మనకు అంత ఇస్తుంది కదా అని ఆలోచన ఉంటుంది. వీటన్నిటికన్నా కూడా భక్తి శ్రద్ధలు ముఖ్యం అంటున్నారు అమ్మ. మరి అది ఒక్క విషయం తెలుసుకుని సింపుల్గానైనా అమ్మ మెచ్చుకునే విధంగా, అమ్మ అనుగ్రహం పొందే విధంగా మనం ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుందాం. నమస్కారం.